Khammam జిల్లా కూసుమంచి మండలం పాలేరు జలాశయం నుండి దిగువ రైతులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు bhattivikramarka, రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా bhattivikramarka మాట్లాడారు. నాగార్జున సాగర్ రెండో జోన్కి నీటిని విడుదల చేశామని, కాంగ్రెస్ అంటేనే వ్యవసాయం, కరెంటు అని, నీళ్ల కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి పైన రావాల్సిన వాటా గురించి దృష్టి సారించిందని, శ్రీశైలం డ్యాం పైన ఉన్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం వల్ల ఖమ్మం, నల్గొండ జిల్లా రైతులకు ఇబ్బందిగా ఉంటుందని గతంలో ప్రజెంటేషన్ ఇవ్వటం జరిగిందని అన్నారు. ఏపీ ప్రభుత్వం రాయలసీమ వద్ద ప్రాజెక్టు కట్టుకుంటుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆపలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే న్యాయం జరుగుతుందని ప్రజలు అధికారంలోకి తీసుకొచ్చారని, బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారాలని ప్రజలు గమనించాలని అన్నారు. గత ఏడాది సెప్టెంబర్లో కురిసిన వర్షానికి దెబ్బతిన్న పాలేరు ఎడమ కాలువ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశామని తెలిపారు. రైతులను రాజును చేయడానికి ఇందిరమ్మ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రజలు మాకు అవకాశం కల్పించినందుకు రుణపడి ఉంటామన్నారు. అనంతరం పొంగులేటి మాట్లాడారు. పాలేరు నాగార్జున సాగర్ ఆయకట్టు 255,344 ఎకరాలకు సాగునీరు విడుదల చేశామని, గడిచిన సంవత్సరంలో వరదలకు ఖమ్మం జిల్లాలో అనేక ప్రాంతాలతో పాటు పాలేరు మెయిన్ కెనాల్ తెగిన వాటన్నింటినీ లాస్ట్ సీజన్ వాటర్ అయిపోయిన తర్వాత రిపేర్లు చేస్తామన్నారు.
బయటపడేయాలని, ఇందిరమ్మ రాజ్యం తేవాలని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఆకాంక్షలు నెరవేరాలంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పిదాలన్నింటినీ సరిచేస్తూ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగకుండా చేసే ప్రక్రియను ముందుకు పోతా ఉంటే, చేసిన తప్పిదాలు చేసినటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు కానీ, లేకపోతే అందులో ప్రధాన భూమిక పోషించినటువంటి ktr కానీ, లేకపోతే ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr గారు కానీ అడ్డగోలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన తప్పుడు ప్రచారం చేస్తూ బురద కార్యక్రమానికి తెరలేపారు. దీన్ని ఈ రాష్ట్ర ప్రజలంతా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అలాగే వీటిని సరిచేసి త్వరితగతిన కృష్ణానది పైన మళ్ళీ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని పాలమూరు రంగారెడ్డిని ప్రయారిటీగా తీసుకుని కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా పూర్తి చేయాలని, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేస్తూ జూరాల, నారాయణపేట కొత్త లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని జూరాల, నారాయణపేట, కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకొని కృష్ణానది జలాల్ని ఎంత పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతానికి వీలైనంత మేరకు ఎక్కువ మొత్తంలో తీసుకోవాలనేటువంటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ఈ ప్రాంత ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలుగా ఉన్నాయి. మొన్నటికి మొన్న గత సంవత్సరం పెద్ద ఎత్తున వరదలు వచ్చి ఇక్కడ సాగర్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి పాలేరు బయట నుంచి ఉన్నటువంటి తెగిపోతే కూడా యుద్ధ ప్రాతిపదికన వెంటనే స్పందించి పరిశీలన చేసి దాన్ని మరమ్మతులు చేయటమే కాకుండా ఈరోజు నీళ్లు వదిలిపెట్టుకుని ముందుకు పోతా ఉన్నారు. ఈ రకంగా ఈ ప్రాంత ప్రజల రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు పోవటమే కాకుండా వారు పండించినటువంటి పంటకి పెట్టుబడి సరైన సమయంలో పెద్ద మొత్తంలో ఇవ్వాలనేటువంటి ఆలోచనతో రైతు భరోసా పేరు మీద మొన్ననే ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు కేవలం
ప్రభుత్వంలో ఏవైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది అనుకున్న అన్ని వర్గాలకి, అందుట్లో ప్రధానంగా రైతన్నలకి రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమం గత ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి 2 విడతల్లో 10,000 రూపాయలు ఇస్తే ధనిక రాష్ట్రంగా ఉన్న ఆనాడు అప్పుల కుంపట్లో నింపిపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయినా, రైతును ఆదుకునే దాంట్లో, రైతుకు అండగా ఉండే దాంట్లో ఈ ప్రభుత్వం మొన్ననే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అన్న మాట ప్రకారం 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలని రైతన్నలకి వారి ఖాతాల్లో టింగ్ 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 అంటూ జమ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాదు, వరేస్తే ఉరే అన్న ప్రభుత్వానికి భిన్నంగా, వారి ఆలోచనలకి భిన్నంగా రైతును రాజు చేసే దాంట్లో వరి వేస్తే ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరిస్తుంది, ప్రోత్సహిస్తుంది అని చెప్పిన మాట ప్రకారం సన్న వడ్లకి మద్దతు ధరే కాదు, క్వింటాలకి అదనంగా 500 రూపాయలు ఇస్తామని చెప్పి గడిచిన పంటలో ఇచ్చాం. ఈ పంటలో కూడా కొన్ని ఇచ్చాం, మిగిలినవి కూడా రాబోయే కొన్ని రోజుల్లో అవి కూడా ఇవ్వబోతున్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, రైతుల పక్షపాతంగా అయిన ఈ ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కుయుక్తులు ఎవరు పన్నినా రైతును రాజు చేసే దాంట్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని.